Hi friends, AP TET revision main important topic అంటే లాస్ట్ మూమెంట్లో మనం చదవాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ సైకాలజీ టాపిక్స్. ఇవి చదివితే ఖచ్చితంగా 30కి 30 తెచ్చుకోవచ్చు, గెయిన్ చేయొచ్చు. సో సైకాలజీలో ఇంపార్టెంట్ టాపిక్ వికాస సూత్రాలు, వికాస నియమాలు, క్రమశిక్షణ, ప్రాభౌతిక నియమం ముఖ్యమైన ఇంపార్టెంట్, పెంపక శైలి, పరిణతి, పియాజే, కోల్బర్గ్, వైగోట్స్కీ దశలు, పరీక్షలు రకాలు, వైయక్తిక, సామూహిక, శాబ్దిక, అశాబ్దిక పరీక్షలు, సిద్ధాంతకర్తలు, రచనలు, థార్న్డైక్ అభ్యసన సూత్రాలు, మూర్త అమూర్త సమైక్య ఆలోచనలు, అభ్యసన బదలాయింపు రకాలు, పునర్బలన నియమాలు, పావ్లోవ్, స్కిన్నర్, ఎబ్బింగ్ హాస్ నియమాలు, బ్లూమ్స్ వర్గీకరణ 3 రకాలు, జ్ఞానాత్మక, భావావేశ, మానసిక చలనాత్మక రంగాలు, అభ్యసన వైకల్యాలు, అనువంశికత, పరిసరవాదులు, ప్రజ్ఞాలబ్ధి వర్గీకరణ, స్మృతి, విస్మృతి, సాంశీకరణము, అనుగుణ్యం, విచక్షణ, మంత్రణం రకాలు, ఆదేశక నిర్దేశక మంత్రణం, రక్షక తంత్రాలు, విస్థాపనం, దమనం, ప్రక్షేపణం, హేతుకీకరణం important topics. Id, ego, super ego. Id, ego, super ఈగోలో వాస్తవిక, ఆనందిక, నైతిక నియమాలు, క్షిమట, జెడ్పిడి, ప్రేరణ రకాలు, అంతర్గత ప్రేరణ, బహిర్గత ప్రేరణ, స్వీయ భావన, ఆత్మభావన, ప్రారంభ దశ, అభ్యసన వక్రాలు, అభ్యసన వక్రరేఖలు, వాటి దశలు, కార్యసాధక నిబంధనం, పరిపృచ్ఛ, Oedipus complex, Electra complex, grading, grading system, మూల్యాంకనంలో grading system, different types of registers, అభ్యసన సిద్ధాంతాలు, రూపకర్తలు, రచనలు, గుర్తింపు గణన, గుర్తింపు గణనలో ఒప్పులు, తప్పులు, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ సైకాలజీలో. ఐసీటీలో చదవాల్సిన main important topics NEP 2020, RTE acts, 5E model, engage, explore, expand, elaboration and evaluation. వీటి సీక్వెన్స్, 5E మోడల్లో ఉండే టాపిక్స్ సీక్వెన్స్ కూడా అడుగుతాడు. Different types of computer viruses, Diksha full form, Swayam full form, MOOC full form, input output పరికరాలు, ఓఈఆర్, ఓఈఆర్ అంటే open education resources, NEP 2020 main streams, NEP 2020 యొక్క లక్ష్యాలు, RTI act 2005, 2009, NCF 2009, NEP chairmans, ECCE కేంద్రాలు, ఆర్టీఈ 2009 పని దినాలు, ఉపాధ్యాయుడు విద్యార్థుల నిష్పత్తి, ఫ్రోబెల్ మాంటిసోరి విద్యా కేంద్రాలు, ప్రజెంట్ గవర్నమెంట్ ఆన్గోయింగ్ స్ట్రీమ్స్ అంటే ఇప్పుడున్న గవర్నమెంట్ అవలంబించే స్ట్రీమ్స్ పథకాలు, ఫ్రోబెల్ మాంటిసోరి విద్యా కేంద్రాలు, రిషి వ్యాలీ క్లిప్ క్లాప్ కార్యక్రమాలు, Rousseau Gandhi basic education system. ఇవన్నీ కూడా మెయిన్ ఇంపార్టెంట్ టాపిక్స్. ఇవన్నీ కూడా మనం రివిజన్ చేసినట్టయితే ఖచ్చితంగా 30కి 30 గెయిన్ చేయవచ్చు. Thank you friends, thank you to all.